మన షాప్ పేరు ఉంది Rajlaxmi Textile India Private Limited, Madina Circle, High Court Gate number five దగ్గర ఉంది, హైదరాబాద్లో ఉంది. మనది త్రీ బ్రాంచ్ ఉంది. త్రీ బ్రాంచ్ ఓన్లీ హోల్సేల్ ఉంది. Sarees, dress material, readymade top, leggings, kurti, chunni, scarf, towels, lungi, పంచల్ అన్ని వెరైటీస్ దొరుకుతుంది. ఆల్ వెరైటీస్ టువాల్ అన్ని దొరుకుతుంది. ఈ రోజు మనం సెకండ్ ఫ్లోర్ వీడియోస్ చేస్తాం. సెకండ్ ఫ్లోర్ మ్యారేజ్ కస్టమర్స్ అట్లా పెట్టుబడికి అట్లా అడుగుతారు. దీని లో ప్రైస్లో కొంచెం వీడియో చేస్తాను. మీరు కంటిన్యూ వీడియో చూడండి. వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. ఈ టైప్లో సారీ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. ఇది ఒక్క చీరలకి మనకి two hundred rupees only rate పడుతుంది. Only two hundred rupees. Saree చూడండి, టూ సైడ్ బార్డర్ ఉంది, చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది. ఇది పళ్ళు కూడా డిఫరెంట్ వెరైటీస్కి ఇచ్చినారు. సారీస్ ఆల్ ఓవర్ చూడండి. ఈ టైప్ సారీ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. ఇట్లా సారీ చూసుకోవచ్చు, డిఫరెంట్గా ఉంది. దీనికి బ్లౌజ్ కూడా డిఫరెంట్గా వెరైటీస్కి ఇచ్చినారు చూడండి. ఇట్లా బ్లౌజ్ కూడా డిఫరెంట్ వెరైటీస్ ఇచ్చినారు. ఒక చీరలకి టూ హండ్రెడ్ రూపీస్ రేట్ పడుతుంది. దీనికి కలర్ మ్యాచింగ్ డిజైన్ చూపెట్టాలా, ఇది కూడా మీకు ఒకసారి చూపిస్తా. డిజైన్ కలర్ మ్యాచింగ్ ఈ టైప్లో ఇచ్చినారు. దీనికి ఇది కూడా ఒకసారి కలర్ మ్యాచింగ్ కూడా చూపిస్తా, డిజైన్ కూడా చూపిస్తా. ఈ టైప్లో ఇచ్చినారు. పళ్ళు కూడా డిఫరెంట్గా వెరైటీస్కి ఇచ్చినారు చూడండి. అట్లా పళ్ళు కూడా డిఫరెంట్గా ఇచ్చినారు. దీనికి అయితే డిజైన్ ఆల్మోస్ట్ మిక్స్ డిజైన్ చూడండి. ఈ టైప్లో అన్ని డిజైన్ డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్ వస్తుంది. Design total continue different different వస్తుంది. ఒక్క చీరలు అయితే టూ హండ్రెడ్ రూపీస్. ఈ రేట్కి చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది, మంచి వెరైటీస్ ఉంది. కలెక్షన్ కూడా డిఫరెంట్గా ఉంది. ఈ రేట్కి ఎవరి year hundred and one percent చాలా బెస్ట్ కలెక్షన్. అన్ని all border different different border design sarees మొత్తం డిఫరెంట్గా వస్తుంది. అన్ని అలగ్ అలగ్ ఉంది. అట్లా సెట్ వైజ్ తీసుకోవాలా, సింగిల్ పీస్ ఏం రాదు. ఈ టైప్ కలర్స్ ఆ డిజైన్ చూడండి, మొత్తం అట్లా డిఫరెంట్ డిఫరెంట్ ఇచ్చినారు. కంపల్సరీ అట్లా టెన్ పీస్ సెట్ వస్తుంది. టెన్ పీస్ సెట్ వైజ్ తీసుకోవాలా. ఒక్క చీరలు అయితే టూ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. ఇది అయితే టోటల్ టోటల్ డిజైన్ మిక్స్ వస్తుంది. అలగ్ అలగ్ బార్డర్ వస్తుంది. డిఫరెంట్ ప్రింటెడ్ సారీస్ ఉంది, వివింగ్ బార్డర్ ఉంది, జరీ వివింగ్ బార్డర్ ఉంది. ఈ రేట్ల బట్టి ఏది వెరైటీస్ చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది, మంచి వెరైటీస్ ఉంది. ఒక చీరలు అయితే టూ హండ్రెడ్ రూపీస్ పడుతుంది, ఓన్లీ టూ హండ్రెడ్. ఈ టైప్ సారీ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది, చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది, మంచి వెరైటీస్ ఉంది. పళ్ళు కూడా డిఫరెంట్గా ఇచ్చినారు. ఆల్ ఓవర్ సారీస్ చూడాలా, సారీస్ కూడా చూసుకోవచ్చు. ఈ టైప్ సారీస్ చూడండి, డిఫరెంట్గా ఉంది. ఫ్యాన్సీ సారీస్ టోటల్గా ఉంది. బ్లౌజ్ కూడా డిఫరెంట్గా వెరైటీస్ ఇచ్చినారు. ఈ టైప్లో వివింగ్ బార్డర్ డిఫరెంట్గా ఇచ్చినారు, మంచి కలెక్షన్ ఉంది. బ్లౌజ్ కూడా డిఫరెంట్గా ఉంది. దీనికి కలర్ మ్యాచింగ్ డిజైన్ చూడాలా, టోటల్ మోడల్ డిఫరెంట్ డిఫరెంట్ వస్తుంది. ఒకటే టైప్ ఏం రాదు, మోడల్ టోటల్ డిఫరెంట్గా వస్తుంది. దీనికి కలర్ మ్యాచింగ్ డిజైన్ చూడాలా, ఇది కూడా ఒకసారి మీకు చూపిస్తా. రేట్ అయితే ఓన్లీ ఫోర్ టెన్ రూపీస్ పడుతుంది, నాలుగు వందల పది రూపాయలు ఒక్క చీరలకి రేట్ పడుతుంది. ఈ టైప్లో కలర్ మ్యాచింగ్ డిజైన్ చూడాలా, చూడండి, different different model, different colour matching, different designs, all design different ఉంది. ఒక్కసారి అయితే ఫోర్ టెన్ రూపీస్ పడుతుంది. అట్లా సెట్ why తీసుకోవాలి. Ikat print, Pochampally print, all design different different ఉంది. కంపల్సరీ సెట్ why తీసుకోవాలా, సింగిల్ పీస్ అయితే రాదు. ఫ్యాన్సీ సారీస్ డిఫరెంట్ వెరైటీస్ ఉంది. ఈ స్మూత్ మెటీరియల్. ఈ టైప్ సారీస్ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. పళ్ళుకు డిఫరెంట్ వెరైటీస్ ఆల్ ఓవర్ ఇచ్చినారు. ఆల్ ఓవర్ అట్లా సారీస్ కూడా డిఫరెంట్ వెరైటీస్ ఇచ్చినారు చూడండి. అట్లా గ్యాప్ బార్డర్ కూడా డిఫరెంట్గా ఇచ్చినారు. చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది, మంచి వెరైటీస్ ఆల్ ఓవర్ ఇచ్చినారు. దీనికి సారీస్ పళ్ళుకు డిఫరెంట్ అట్లా ఇచ్చినారు. ఇది కూడా ఒకసారి మీకు చూపిస్తా. దీనికి డిజైన్ కలర్ మ్యాచింగ్ బ్లౌజ్ ఇది కూడా చూపిస్తా ఒకసారి. ఈ టైప్ సారీస్ చూడండి, గ్యాప్ బార్డర్ ఇచ్చిన డిఫరెంట్గా ఉంది, బెస్ట్ కలెక్షన్. పళ్ళు కూడా డిఫరెంట్గా ఉంది. ఇది చూడండి. దీనికి బ్లౌజ్ చూడాలి, బ్లౌజ్ కూడా డిఫరెంట్గా వెరైటీస్గా ఇచ్చినారు. దీనికి ఒకసారి కలర్ మ్యాచింగ్ చూడాలి, కలర్ మ్యాచింగ్ కూడా చూసుకోవచ్చు. ఈ టైప్లో కలర్ మ్యాచింగ్ చూడండి, ఇది కూడా బెస్ట్ కలెక్షన్ ఉంది చూడండి. డిఫరెంట్గా వెరైటీస్ ఉంది, కలర్ మ్యాచింగ్ కూడా డిఫరెంట్గా ఇచ్చినారు. ఇది ఒక్కసారికి రేట్ పడుతుంది మనకి only two ninety five rupees, only two ninety five rupees పడుతుంది.
Gap border, weaving zari, weaving blouse. Different గా బెస్ట్ కలెక్షన్, సూపర్ సారీస్ ఉంది. సారీ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది. మంచి వెరైటీస్, సూపర్ కలెక్షన్ ఉంది. దీనికి డిజైన్ కలర్ మ్యాచింగ్ చూపడాలి, ఇది కూడా చూపిస్తా. ఈ టైప్ సారీస్ కూడా చూసుకోవచ్చు. బ్లౌజ్ కూడా డిఫరెంట్ వెరైటీస్ ఏ టైప్ ఇచ్చినారు. దీనికి కలర్ మ్యాచింగ్ డిజైన్ ఇది అట్లా ఇచ్చినారు. ఇది కూడా ఒకసారి మీకు చూపిస్తాను. డిఫరెంట్ వెరైటీస్ ఉంది. కలర్ మ్యాచింగ్ కూడా డిఫరెంట్ గా ఉంది. దీనికి ఒకసారి కలర్ మ్యాచింగ్ చూడాలి. కలర్ మ్యాచింగ్ కూడా చూసుకోవచ్చు. ఈ టైప్ లో కలర్ మ్యాచింగ్ ఇచ్చినారు. ఒక్క చీరలకి మనకి రేట్ పడుతుంది only two forty five rupees. Only two forty five rupees one piece rate పడుతుంది. ఈ టైప్ లో కలర్ మ్యాచింగ్ కూడా డిఫరెంట్ గా ఉంది. ఇది కూడా అట్లా సెట్ why compulsory తీసుకోవాలా. సింగిల్ పీస్ అస్సలు రాదు. ఈ టైప్ లో కలర్ చార్ట్ వస్తుంది. Eight piece eight piece set తీసుకోవాలా, సింగిల్ అస్సలు లేదు. ఈ టైప్ సారీస్ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది. Full weaving fancy sarees all over ఇచ్చినారు. డిఫరెంట్ గా వెరైటీస్ ఉంది. ఆల్ ఓవర్ ఫుల్ డిఫరెంట్ గా ఇట్లా ఇచ్చినారు చూడండి. సారీస్ చూడాలా, సారీస్ కూడా చూసుకోవచ్చు. ఈ టైప్ లో సారీస్ ఆల్ ఓవర్ ఇచ్చినారు. మంచి వెరైటీస్ గా ఉంది. బ్లౌజ్ కూడా డిఫరెంట్ గా వెరైటీస్ ఇచ్చినారు. దీనికి సారీస్ కూడా చాలా బెస్ట్ ఇచ్చినారు. దీనికి కలర్ మ్యాచింగ్ డిజైన్ మీకు ఇది కూడా చూపిస్తా చూపడాలా. ఇది కూడా ఒకసారి మీకు చూపిస్తా. ఈ టైప్ లో కలర్ మ్యాచింగ్ ఇచ్చినారు. డిజైన్ కూడా అట్లా ఇచ్చినారు. ఇది కూడా ఒకసారి మీకు చూపిస్తాను చూడండి. డిఫరెంట్ గా వెరైటీస్ ఉంది. ఈ టైప్ లో కలర్ మ్యాచింగ్ డిఫరెంట్ గా ఉంది. దీనికి కలర్ చార్ట్ కూడా ఒకసారి మీకు కలర్ చార్ట్ కూడా చూపిస్తా. ఈ టైప్ లో కలర్ చార్ట్ చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ కలర్ మ్యాచింగ్ ఇచ్చినారు. ఇది కూడా అట్లా కంపల్సరీ సెట్ why తీసుకోవాలి. సింగిల్ పీస్ ఏం రాదు, సెట్ why వస్తుంది. ఒకటి ఒకటి అస్సలు రాదు. ఎనిమిది పీస్ వస్తుంది. ఎనిమిది పీస్ అట్లా సెట్ తీసుకోవాలి, సింగిల్ అస్సలు రాదు. ఈ టైప్ లో కలర్ మ్యాచింగ్ చూడండి, డిఫరెంట్ గా ఉంది. బెస్ట్ కలెక్షన్. ఒక్కొక్కరికి రేట్ పడుతుంది మూడు వందల పది రూపాయలు, ఓన్లీ త్రీ టెన్ రూపీస్. ఈ సారీస్ కి టోటల్ వివింగ్ జంప్స్ ఉంది డిఫరెంట్ గా. పైపింగ్ బార్డర్ అట్లా డిఫరెంట్ గా ఇచ్చినారు, గోల్డెన్ పైపింగ్ బార్డర్. ఈ టైప్ డిజైన్ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. ఆవుల్ డిజైన్ డిఫరెంట్ గా వెరైటీస్ ఉంది. ఆవుల్ డిజైన్ లో టూ పట్టి ఇచ్చినారు, డిఫరెంట్ గా ఉంది. ఇది కూడా విత్ జాలర్ ఇచ్చిన డిఫరెంట్ గా ఉంది. దీని సారీ చూడండి, డిఫరెంట్ గా ఆల్ ఓవర్ సారీస్ కూడా అట్లా ఇచ్చిన డిఫరెంట్ గా ఉంది. దీనికి కలర్ మ్యాచింగ్ డిజైన్ సారీస్ ఇది కూడా చూపిస్తా. బ్లౌజ్ అయితే డిఫరెంట్ గా వెరైటీస్ గా అట్లా ఇచ్చిన డిఫరెంట్ గా ఉంది చూడండి. దీనికి ఒకసారి సారీస్ కి కలర్ మ్యాచింగ్ చూపిస్తా, డిఫరెంట్ గా ఉంది. ఇది ఒక్క సారీస్ కి రేట్ పడుతుంది only two forty rupees. Only రెండు వందల నలభై రూపాయలు వన్ పీస్ రేట్ పడుతుంది. దీనికి కలర్ మ్యాచింగ్ ఏ టైప్లో ఇచ్చినారు, ఇది కూడా మీకు ఒకసారి చూపిస్తా. ఏ టైప్లో ఇచ్చినారు చూడండి, అట్లాంటి కలర్ మ్యాచింగ్ ఇచ్చినారు. ఇది కూడా కంపల్సరీ ఎట్లా సెట్ why తీసుకోవాలి, సింగిల్ పీస్ ఏం రాదు. ఈ టైప్లో కలర్ చార్ట్ చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ కలర్ మ్యాచింగ్ ఇచ్చినారు. కంపల్సరీ సెట్ why తీసుకోవాలా, ఒకటి ఒకటి అస్సలు రాదు. ఓన్లీ అమ్మడానికి గురించి, సింగిల్ లేదు. ఈ టైప్లో డిజైన్ కూడా అట్లా ఇచ్చిన డిఫరెంట్ వెరైటీస్ ఉంది చూడండి. డిజైన్ కూడా చాలా ఉంది, డిఫరెంట్ డిఫరెంట్ మోడల్ చూపిస్తా ఒకసారి. దీనిలో టోటల్ వెరైటీస్ సబూరి మోడల్, ఫ్యాన్సీ మోడల్ టోటల్ డిఫరెంట్గా ఉంది చూడండి. ఈ టైప్లో కలర్ మ్యాచింగ్ అలగ్ అలగ్ వస్తుంది. బార్డర్ కూడా డిఫరెంట్గా ఉంది. ఈ టైప్లో వందల డిజైన్ దొరుకుతుంది దీనికి. అలా కంటిన్యూ డిజైన్ చూడండి, ఈ టైప్లో కంటిన్యూ డిజైన్ వస్తుంది. ఈ టైప్ ఒక్కో డిజైన్కి ఫోర్ కలర్ మ్యాచింగ్ వస్తుంది. ఫోర్ పీస్ మొత్తం అట్లాంటి సెట్ why తీసుకోవాలా. ఒక్క సీరియల్కి రేట్ పడుతుంది టూ ఫార్టీ రూపీస్, ఓన్లీ రెండు వందల నలభై రూపాయలు. ఈ టైప్ సారీ చూడండి, డిఫరెంట్గా ఉంది. ప్లెయిన్గా సారీస్ ఆల్ ఓవర్ ఇచ్చినారు. ప్లెయిన్ డిఫరెంట్గా వెరైటీస్ ఆల్ ఓవర్ ప్లెయిన్ ఇచ్చినారు. లట్కన్ విత్ లట్కన్ ఆల్ ఓవర్ ఇచ్చినారు. డిఫరెంట్గా సారీస్ ఉంది. దీనికి బ్లౌజ్ కూడా డిఫరెంట్గా వెరైటీస్కి ఇచ్చినారు. ఇది కూడా చూడండి, ఏ టైప్లో బ్లౌజ్ డిఫరెంట్గా చికెన్ వర్క్ బ్లౌజ్ టైప్లో ఆల్ ఓవర్ ఇచ్చినారు. దీని కలర్ మ్యాచింగ్ చూడాలి. కలర్ మ్యాచింగ్ చూడండి, ఈ టైప్లో సిక్స్ కలర్ మ్యాచింగ్ ఇచ్చినారు. ఈ టైప్లో సిక్స్ పీస్ మొత్తం అట్లాంటి సెట్ why తీసుకోవాలి, సింగిల్ పీస్ ఏం రాదు. ఈ టైప్లో కలర్ మ్యాచింగ్ చూడండి, సిక్స్ పీస్ లైట్ వస్తుంది, six piece dark colour, dark colour light set two short వస్తుంది. ఈ టైప్లో కలర్ మ్యాచింగ్. ఇది కూడా అట్లాంటి మొత్తం సెట్ why తీసుకోవాలా. Light colour light colour, dark colour కావాలా డార్క్ కలర్ కావాలా, సెట్ why compulsory తీసుకోవాలా. ఒక్క సీరియల్కి రేట్ పడుతుంది only two seventy rupees. Chikan work blouse రేట్ చాలా రీజనబుల్ రేట్ ఉంది. క్వాలిటీ కూడా నెంబర్ వన్ ఉంది. విత్ పళ్ళు, పళ్ళు కూడా డిఫరెంట్గా వెరైటీస్ ఇచ్చినారు. డిఫరెంట్గా క్వాలిటీస్ ఉంది. ఈ టైప్ సారీ చూడండి. బ్లౌజ్ కూడా చికెన్ వర్క్ ఉంది. చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. With mirror blouse different all over ఇచ్చినారు. దీని కలర్ మ్యాచింగ్ చూడాలి. కలర్ మ్యాచింగ్ చూసుకోవచ్చు. ఈ టైప్లో కలర్ మ్యాచింగ్ వస్తుంది. ఇది కూడా అట్లాంటి మొత్తం సిక్స్ పీస్ వస్తుంది. సిక్స్ పీస్ కంపల్సరీ అట్లాంటి సెట్ అయితే తీసుకోవాలి. సింగిల్ పీస్ ఏం రాదు. ఇది మన ఒక్క సీరియల్కి రేట్ పడుతుంది మూడు వందల ఇరవై రూపాయలు, only three twenty rupees. Six colour matching ఉంది. సిక్స్ పీస్ మొత్తం అట్లా సెట్ అయితే తీసుకోవాలా. విత్ లట్కన్ ఆల్ ఓవర్ బ్లౌజ్ కూడా మిర్రర్ సారీస్, త్రీ కలర్ సారీస్ ఉంది. డిఫరెంట్ వెరైటీస్ ఉంది. చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది. డిఫరెంట్ వెరైటీస్ ఉంది. ఈ టైప్ సారీస్ చూడాలా. సారీస్ ఈ టైప్ ఇచ్చినారు. బ్లౌజ్ కూడా డిఫరెంట్ వెరైటీస్ చికెన్ వర్క్ టైప్ ఇచ్చినారు. దీనికి కలర్ మ్యాచింగ్ చూడాలా. కలర్ మ్యాచింగ్ కూడా చూసుకోవచ్చు. ఈ టైప్లో కలర్ మ్యాచింగ్ ఇచ్చినారు. Six piece six piece compulsory అట్లా సెట్ అయితే తీసుకోవాలా. సింగిల్ పీస్ ఏం రాదు. ఈ టైప్లో కలర్ మ్యాచింగ్ సిక్స్ ఉంది. సిక్స్ కంపల్సరీ సెట్ అయితే తీసుకోవాలా. ఒక్క సీరియల్కి రేట్ పడుతుంది three forty five rupees, only మూడు వందల నలభై ఐదు రూపాయలు. చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది. సూపర్ వెరైటీస్ ఉంది. సారీ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. ఆల్ ఓవర్ సారీస్ టోటల్గా డిఫరెంట్ వెరైటీస్ ఉంది. థౌసండ్ బూటీ టైప్లో ఆల్ ఓవర్ ఇచ్చినారు. బార్డర్ కూడా వివింగ్ బార్డర్ డిఫరెంట్గా ఇచ్చినారు చూడండి. సారీస్ కూడా చాలా బెస్ట్ కలెక్షన్, మంచి వెరైటీస్ ఆల్ ఓవర్ ఇచ్చినారు. ఆల్ ఓవర్ సారీస్ కూడా ఆల్ ఓవర్ సారీస్ కూడా డిఫరెంట్గా ఇచ్చినారు. దీనికి కలర్ మ్యాచింగ్ డిజైన్ అట్లా ఇచ్చినారు. ఇది కూడా మీకు చూపిస్తా. డిఫరెంట్గా వెరైటీస్ ఉంది. దీనికి కలర్ మ్యాచింగ్ చూడాలి. ఇది బ్లౌజ్ చూడాలి. బ్లౌజ్ అయితే డిఫరెంట్గా కాంట్రాస్ట్గా ఇచ్చినారు. ఈ టైప్ కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చినారు. దీనికి కలర్ మ్యాచింగ్ చూడాలా. ఈ టైప్ కలర్ మ్యాచింగ్ వస్తుంది. ఈ టైప్ సిక్స్ పీస్ వస్తుంది. సిక్స్ పీస్ కంపల్సరీ షర్ట్ అయితే తీసుకోవాలి. సింగిల్ పీస్ ఏం రాదు. ఓన్లీ సెల్లింగ్ గురించి ఇస్తా. ఒకటి ఒకటి అయితే అసలు రాదు. ఒక్క సీరియల్కి రేట్ పడుతుంది ఫోర్ ట్వంటీ ఫైవ్ రూపీస్, నాలుగు వందల ఇరవై ఐదు రూపాయలు. ఈ టైప్ సారీ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది. మంచి వెరైటీస్గా ఉంది. పళ్ళు కూడా డిఫరెంట్ వెరైటీస్ ఆల్ ఓవర్ ఇచ్చినారు. దీనికి సారీస్కి కలర్ మ్యాచింగ్ డిజైన్ చూడాలి. ఇది కూడా చూపిస్తా. బ్లౌజ్ కూడా డిఫరెంట్ వెరైటీస్ ఇచ్చినారు. ఈ టైప్ బ్లౌజ్ డిఫరెంట్ వెరైటీస్ ఇచ్చినారు. సారీస్ కూడా నెంబర్ వన్ వెరైటీస్ ఉంది ఇచ్చినారు. స్మూత్ మెటీరియల్ ఇచ్చినారు. చాలా స్మూత్ క్వాలిటీ ఉంది డిఫరెంట్గా. దీనికి కలర్ మ్యాచింగ్ చూడాలి. కలర్ మ్యాచింగ్ డిజైన్ చూపిస్తా. మోడల్ కూడా చాలా ఉంది దీనికి. ఇది ఒక్క సీరియల్కి మన రేట్ పడుతుంది only two eighty five rupees. ఈ సారీస్కి క్లాత్ పేరు ఉంది, మలుగుడి క్లాత్ పేరు ఉంది. దీనికి కలర్ మ్యాచింగ్ చూడాలి. కలర్ మ్యాచింగ్ కూడా చూపిస్తా. దీనికి ఎన్ని ఫామ్ కావాలో ఎన్ని ఫామ్ కూడా ఇస్తా. ఒకటే కలర్కి యాభై పీస్, టూ హండ్రెడ్ పీస్ అట్లా కావాలా ఇది కూడా ఇస్తా. School teacher, government customer like చేస్తారుగా. ఈ టైప్లో కలర్ ఎక్స్ట్రా కావాలా ఇది కూడా ఇస్తా. హాస్పిటల్లో ఈ టైప్లో ఎట్లా కావాలో అట్లా ఇస్తా. మనకి ఒకటే కలర్కి hundred piece, two hundred piece, five hundred piece ఏ టైప్లో ఎట్లా కావాలో అట్లా ఇస్తా. ఒకటే కలర్ స్పెషల్ కలర్ దొరుకుతుంది ఇది అయితే. దీనికి ఒక్క మోడల్కి ఒక్కటే సారీస్ వస్తుంది. మనకి అన్ని పీస్ కావాలా అన్ని పీస్ ఇస్తా. ఎన్ని సీరియల్ కావాలా అన్ని పీస్ దీనికి ఇస్తా ఒకటే కలర్కి. ఇప్పుడు ఈ సీరియల్కి వంద పీస్ కావాలా వంద పీస్ ఒకటే పీస్ ఇస్తా. హండ్రెడ్ పీస్ కావాలా హండ్రెడ్ పీస్ ఇస్తా. ఇదే స్పెషల్ కలర్ ఇస్తా. స్పెషల్ కలర్ ఓన్లీ రన్నింగ్ ఉంది ఇది అయితే. ఇదే స్కూల్కి సపరేట్గా స్కూల్ గురించి కావాలా సపరేట్ కలర్ ఇస్తా. హాస్పిటల్ అయితే అట్లా ప్రైవేట్ గవర్నమెంట్ జాబ్లు కావాలా అట్లా డిఫరెంట్గా ఒకటే కలర్ టైప్ కావాలని ఒకటే కలర్ ఇస్తా. Hundred piece, two hundred piece, three hundred piece, thousand piece అన్ని పీస్ కావాలా అన్ని పీస్ ఒకటే కలర్లే ఇస్తా. స్పెషల్ యూనిఫామ్. ఈ టైప్ సారీ చూడండి డిఫరెంట్గా ఉంది. బ్లౌజ్ కూడా డిఫరెంట్ వెరైటీస్ ఇచ్చినారు. సారీస్ ఆల్ ఓవర్ చూడాలా.
ఇవి కూడా మీకు చూపిస్తా. డిఫరెంట్గా క్లాత్ ఉంది, వెరైటీస్ కూడా నెంబర్ వన్ ఉంది. ఈ టైప్ ఒక సారీస్కి సిక్స్ కలర్ మ్యాచింగ్ వస్తుంది. సిక్స్ పీస్ కంపల్సరీ ఎట్లాంటి సెట్ why తీసుకోవాలో, సింగిల్ పీస్ ఏం రాదు. మనకి ఒక్క సీరియల్కి రేట్ పడుతుంది ఓన్లీ మూడు వందల ముప్పై రూపాయలు, త్రీ థర్టీ రూపీస్ రేట్ పడుతుంది. ఈ టైప్ సిక్స్ కలర్ మ్యాచింగ్ ఉంది. సిక్స్ పీస్ కంపల్సరీ సెట్ why తీసుకోవాలా, ఒకటే అయితే రాదు. మూడు వందల ముప్పై రూపాయలు విత్ జిఎస్టీ, వివింగ్ బార్డర్, సమ్కి కట్ వర్క్ బార్డర్. ఈ టైప్లో సారీస్ చూడండి. Total saris with stone, thousand stone ఇచ్చినారు. దీనికి వన్ థౌసండ్ స్టోన్ ఒక్క సారీస్ పైన ఇచ్చినారు. దీనికి కలర్ మ్యాచింగ్ చూడాలి, కలర్ మ్యాచింగ్ కూడా చూసుకోవచ్చు. ఈ టైప్లో సిక్స్ కలర్ మ్యాచింగ్ ఇచ్చినారు. సిక్స్ పీస్ మొత్తం అట్లాంటి సెట్ why తీసుకోవాలి, ఒకటొకటి అసలు రాదు. ఈ టైప్లో కలర్ మ్యాచింగ్ వస్తుంది. ఇది అట్లా అట్లా ఈ టైప్లో మొత్తం అట్లా సెట్ why తీసుకోవాలి, సింగిల్ సింగిల్ ఏం రాదు. ఒక సీరియల్కి రేట్ పడుతుంది మూడు వందల ముప్పై ఐదు రూపాయలు, only three thirty five rupees పడుతుంది. బ్లౌజ్ కూడా డిజైన్ బ్లౌజ్ ఇచ్చినారు. Blouse cut work all over బార్డర్కి అట్లా చేతికి కట్ వర్క్ టైప్లో డిజైన్ వస్తుంది. డిఫరెంట్ వెరైటీస్ ఉంది, చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది. సారీ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది, చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది. పళ్ళు కూడా మంచి వెరైటీస్ ఆల్ ఓవర్ ఇచ్చినారు. సారీ చూడాలా, సారీస్ కూడా డిఫరెంట్ వెరైటీస్ ఆల్ ఓవర్ ఇచ్చినారు. ఈ టైప్లో చూడండి, అట్లా గ్యాప్ బార్డర్లు ఇచ్చినారు. గ్యాప్ బార్డర్ డిఫరెంట్ వెరైటీస్ running ఉంది. సారీ చూడండి, డిఫరెంట్గా ఉంది, మంచి వెరైటీస్, మంచి కలెక్షన్ డిఫరెంట్గా ఉంది. బ్లౌజ్ కూడా డిఫరెంట్ ఇచ్చినారు. గ్యాప్ బార్డర్ సారీస్కి ఆల్ ఓవర్ గ్యాప్ బార్డర్ ఇచ్చినారు. దీనికి కలర్ మ్యాచింగ్ డిజైన్ చూడాలా, ఇది కూడా మీకు ఒకసారి చూపిస్తా, డిజైన్ కూడా చూపిస్తా. కలర్ మ్యాచింగ్ పళ్ళు బ్లౌజ్ చూడండి ఒకసారి ఏ టైప్లో ఇచ్చినారు. డిఫరెంట్ డిఫరెంట్ మెటీరియల్ వెరైటీస్కి ఇచ్చినారు. ఈ టైప్లో పళ్ళు డిఫరెంట్గా ఇచ్చినారు. దీనికి ఒకసారి కలర్ మ్యాచింగ్ మీరు చూడండి, లైక్ ఈ టైప్లో కలర్ మ్యాచింగ్ చూడండి, డిఫరెంట్గా వెరైటీస్ ఉంది. ఎనిమిది కలర్ మ్యాచింగ్ వస్తుంది. ఎనిమిది పీస్ అట్లాంటి సెట్ అయితే తీసుకోవాలి, సింగిల్ పీస్ అస్సలు రాదు. ఓన్లీ సెల్లింగ్ గురించి ఇస్తా, ఒకటైతే సెల్ ఒకటొకటి అయితే రాదు. అమ్మడానికి వాళ్ళ కస్టమర్కి ఇస్తా. ఒక్క సీరియల్కి రేట్ పడుతుంది నాలుగు వందల ముప్పై రూపాయలు, only four thirty rupees one piece rate. Compulsory set అయితే తీసుకోవాలి. గ్యాప్ బార్డర్ ఉంది డిఫరెంట్గా చూడండి, బార్డర్ కూడా చాలా హైలైట్ ఇచ్చినారు. ఏ టైప్లో గ్యాప్ బార్డర్ మంచిగా వెరైటీస్గా ఇచ్చినారు. కంపల్సరీ సెట్ అయితే తీసుకోవాలి, సింగిల్ ఏం రాదు. టైప్ సారీ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది, చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది, మంచి వెరైటీస్ ఆల్ ఓవర్ ఇచ్చినారు. దీనికి సారీస్కి కలర్ మ్యాచింగ్ చూడాలి, కలర్ మ్యాచింగ్ కూడా చూసుకోవచ్చు. ఫ్యాన్సీ టైప్లో ఆల్ ఓవర్ ఇచ్చినారు. బ్లౌజ్ కూడా డిఫరెంట్ వెరైటీస్ ఇచ్చినారు. ఈ టైప్లో కలర్ మ్యాచింగ్ వస్తుంది, సిక్స్ కలర్ మ్యాచింగ్ వస్తుంది. సిక్స్ పీస్ కంపల్సరీ షర్ట్ why తీసుకోవాలి, ఒకటొకటి అసలు రాదు. బ్లౌజ్ కూడా ఫ్యాన్సీ కట్ వర్క్ టైప్లో ఇచ్చినారు. సారీస్ కూడా అట్లా మొత్తం వివింగ్ టైప్లో ఫ్యాన్సీ ఫాయిల్ ప్రింట్ టైప్లో ఇచ్చినారు. ఫాయిల్ ప్రింట్ టైప్లో ఇప్పుడు రన్నింగ్ ఉంది. ఈ ఐటమ్ ఇస్తాం మీకు ఒక్కో సీరియల్ గ్రేడ్ పడుతుంది మూడు వందల పదిహేను రూపాయలు. చూడండి డిఫరెంట్ వెరైటీస్ ఉంది. పళ్ళు కూడా డిఫరెంట్గా ఇచ్చినారు. సారీస్ చూడండి డిఫరెంట్గా అట్లా వివింగ్ బార్డర్ ఫ్యాన్సీ టైప్లో ఇచ్చినారు. ప్లెయిన్ సారీస్ డిఫరెంట్గా ఇచ్చినారు. సారీస్ చూడండి, ఈ టైప్ సారీస్ చూడాలా, సారీస్ కూడా చూసుకోవచ్చు, డిఫరెంట్గా ఉంది. ఈ టైప్లో సారీస్ బార్డర్ డిఫరెంట్గా ఇచ్చినారు. పళ్ళు కూడా డిఫరెంట్గా ఇచ్చినారు. దీనికి బ్లౌజ్ చూడాలా, బ్లౌజ్ కూడా డిఫరెంట్గా ఏ టైప్ ఇచ్చినారు చూడండి. దీనికి కలర్ మ్యాచింగ్ ఒకసారి చూడండి, కలర్ మ్యాచింగ్ డిఫరెంట్గా కలర్ మ్యాచింగ్ ఇచ్చినారు. ఇది ఒక్క చీరలకి మన రేట్ పడుతుంది only one ninety rupees, only one ninety నూట తొంభై రూపాయలు వన్ పీస్ రేట్ పడుతుంది. కంపల్సరీ షర్ట్ అయితే తీసుకోవాలి, సింగిల్ పీస్ ఏం రాదు. ఓన్లీ వన్ నైంటీ రూపీస్కి ఏం వస్తుంది. జరీ బార్డర్ ఉంది చూడండి, plain saris gap border one ninety rupees only. Any time offer type మీకు ఐటమ్ ఇస్తా, డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఇస్తా ఎనీ టైం. ఈ టైప్ సారీస్ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. ఫ్యాన్సీ టైప్లో ఆల్ ఓవర్ సారీస్ ఇచ్చినట్టు చూడండి, డిఫరెంట్గా బ్లౌజ్ కూడా డిఫరెంట్గా ఇచ్చినారు. ఫ్యాన్సీ టైప్లో సారీస్ ఇచ్చినారు. దీనికి ఒక సారీస్కి కలర్ మ్యాచింగ్ చూడాలి, కలర్ మ్యాచింగ్ మీకు చూపిస్తే ఏ టైప్లో కలర్ మ్యాచింగ్ ఇచ్చినారు చూడండి.
డిఫరెంట్గా కలర్ మ్యాచింగ్ ఇచ్చినారు. ఈ టైప్లో సారీస్ చూడండి, కలర్ మ్యాచింగ్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఇచ్చినారు. సారీస్ కూడా ఆల్ డిఫరెంట్గా ఇచ్చినారు. ఇవి కూడా అట్లాంటి కంపల్సరీ షర్ట్ why తీసుకోవాలి, సింగిల్ పీస్ ఏం రాదు. ఒక్కో డిజైన్కి సిక్స్ సిక్స్ కలర్ మ్యాచింగ్ ఉంది. సిక్స్ పీస్ మొత్తం అట్లాంటి సెట్ why తీసుకోవాలి, సింగిల్ పీస్ ఏం రాదు. చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది, మంచి వెరైటీస్ ఉంది. కంపల్సరీ షర్ట్ why తీసుకోవాలి, ఒకటొకటి అస్సలు రాదు. ఒక్కో సీరియల్కి రేట్ పడుతుంది నాలుగు వందల ఇరవై రూపాయలు, ఓన్లీ ఫోర్ ట్వంటీ రూపీస్. ఈ టైప్ సారీస్ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది, చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది. పళ్ళుకు డిఫరెంట్గా వెరైటీస్ ఆల్ ఓవర్ ఇచ్చినారు. డిఫరెంట్గా సారీస్ ఉంది. రేట్ కూడా చాలా తక్కువ రేట్ ఉంది. ఆల్ ఓవర్ సారీస్ కూడా చూసుకొచ్చి ఆల్ ఓవర్ సారీస్ కూడా ఆల్ ఓవర్ డిఫరెంట్గా అట్లా ఇచ్చినారు. ఇదైతే అట్లాంటి బ్లౌజ్ డిఫరెంట్గా ఇచ్చినారు చూడండి, అట్లా బ్లౌజ్ ఇచ్చినారు. బ్లౌజ్ కూడా డిఫరెంట్గా ఉంది. సారీస్ ఆల్ ఓవర్ ఎండింగ్ వరకు ఆ సారీస్కి ఆల్ ఓవర్ ఇచ్చినారు చూడండి. టోటల్ సారీస్కి ఎండింగ్ వరకు ఇచ్చినారు. దీనికి కలర్ మ్యాచింగ్ డిజైన్ ఇది కూడా చూపెట్టాలి, ఇది కూడా మీకు ఒకసారి చూపిస్తా. బార్డర్ కూడా చాలా హైలైట్ బార్డర్ ఇచ్చినారు చూడండి. ఈ సారీస్కి బార్డర్ కూడా డిఫరెంట్గా ఇచ్చినారు. దీనికి కలర్ మ్యాచింగ్ చూడాలా, కలర్ మ్యాచింగ్ కూడా చూపిస్తా మీకు. ఈ టైప్లో కలర్ మ్యాచింగ్ చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ కలర్ మ్యాచింగ్ ఇచ్చినారు. డిజైన్ కూడా డిఫరెంట్గా ఉంది. ఇది ఒక సీరియల్కి రేట్ పడుతుంది మనకి నాలుగు వందల ఇరవై ఐదు రూపాయలు, only four twenty five rupees one piece rate పడుతుంది. ఈ టైప్లో కలర్ మ్యాచింగ్ చూడండి, చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది, మంచి వెరైటీస్ ఉంది. ఈ టైప్లో సెట్ అయితే తీసుకోవాలి, సింగిల్ పీస్ అస్సలు రాదు. ఈ టైప్లో కలర్ మ్యాచింగ్ వస్తుంది చూడండి. ఇది కూడా కంపల్సరీ అట్లా సెట్ వస్తుంది, సింగిల్ పీస్ ఏం రాదు. ఈ టైప్ సారీ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది, చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది, మంచి వెరైటీస్ ఆల్ ఓవర్ ఇచ్చినారు. డిఫరెంట్గా వెరైటీస్ ఉంది, డిఫరెంట్గా బార్డర్ ఇచ్చినారు, డిఫరెంట్గా సారీస్ ఆల్ ఓవర్ ఇచ్చినారు. సారీస్ చూడండి, టోటల్ ఎండింగ్ వరకు చూడండి మీరు. ఈ టైప్ సారీస్ ఆల్ ఓవర్ ఇచ్చినారు. బ్లౌజ్ కూడా డిఫరెంట్గా వెరైటీస్ ఆల్ ఓవర్ ఇచ్చినారు చూడండి. బ్లౌజ్ కూడా మంచి కలెక్షన్ ఇచ్చినారు. బార్డర్ కలర్ కాంబినేషన్ బట్టి బ్లౌజ్ చాలా బెస్ట్ ఇచ్చినారు చూడండి. ఎట్లా బార్డర్ ఉంది ఎట్లాంటి బ్లౌజ్ ఇచ్చినారు. బార్డర్ కలెక్ట్ కలెక్షన్ బట్టి బ్లౌజ్ ఇచ్చినారు. దీనికి సారీస్కి కలర్ మ్యాచింగ్ ఏ టైప్లో ఇచ్చినారు, ఇది కూడా మీకే ఇస్తా. డిఫరెంట్గా వెరైటీస్ ఉంది. దీనికి కలర్ మ్యాచింగ్ డిజైన్ రేటు ఏముంది ఇది కూడా మీకు ఒకసారి చూపిస్తా. ఈ టైప్లో డిజైన్ చూడండి, చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది, మంచి వెరైటీస్ ఉంది. రేట్ కూడా చాలా తక్కువ రేట్ ఉంది, only one ninety five rupees, only one ninety five rupees one piece rate పడుతుంది. ఈ టైప్లో మొత్తం టెన్ పీస్ వస్తుంది. టెన్ పీస్ మొత్తం అట్లాంటి సెట్ why తీసుకోవాలి, సింగిల్ పీస్ ఏం రాదు. ఇది అయితే అట్లా ప్లెయిన్ డిజైన్ ఇచ్చినారు, ఇది అయితే అట్లా గడీలు ఇచ్చినారు. బోర్డర్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఉంది, మోడల్ కూడా వందల మోడల్ ఉంది. దీనికి ఒక్క సీరియల్కి రేట్ పడుతుంది only one ninety five rupees. చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది. మీకు ఎనీ టైం ఆఫర్ లెక్క ఐటమ్ ఇస్తా, ఆఫర్ లెక్క వెరైటీస్ ఇస్తా, మీకు రీజనబుల్ రేట్లే మంచి కలెక్షన్ ఎనీ టైం ఇస్తా. మీరు ఒకసారి షాప్లో వచ్చి రిజెక్ట్ విజిట్ చేసినా చాలా కలెక్షన్ చాలా వెరైటీస్ చూస్తాను అవుతుంది. మీ మా వీడియో మీరు అందరు కంటిన్యూ చూస్తూ ఉన్నారు. మా షాప్ గురించి మీకు అందరికీ తెలుస్తుంది. అది కూడా కంపల్సరీ ఒకసారి షాప్లో వచ్చి విజిట్ చేసినాక మీకు అర్థం అవుతుంది. ఇది కూడా మన దగ్గర వెరైటీస్ కలెక్షన్ చాలా ఉంది. ఒక్కొక్క ఫ్లోర్కి ఒక్కొక్క వీడియో మనం చేస్తా, ఒక్కొక్క ఫ్లోర్కి ఒక్కొక్క వెరైటీస్ ఉంది. ఒకదానికి బనారస్ ఉంది, ఒకదానికి ఫ్యాన్సీ ఉంది, ఒకదానికి సూరత్ ఉంది, ఒకదానికి కేటలాగ్ ఐటమ్ ఉంది. అన్ని ఫ్లోర్కి ఒక్కొక్క varieties. Only six floor only saris ఉంది. బ్లాక్ బ్లాక్ అమ్ముతా, అంటే పార్సల్ టు పార్సల్ అమ్ముతా. దీన్ని బట్టి మన దగ్గర వెరైటీస్ చాలా ఉంది. మీరు షాప్లో వచ్చి చూస్తానే చాలా వెరైటీస్ ఉంది. ఒకసారి షాప్లో రండి, షాప్లో వస్తే ఐడియా దొరుకుతుంది. మాది త్రీ బ్రాంచ్ ఉంది, త్రీ బ్రాంచ్లకు కూడా ఆల్ వెరైటీస్ అలగ్ అలగ్ దొరుకుతుంది. అందరు కస్టమర్కి నమస్కారం, thank you.